Bigg Boss హౌస్లో గులాబీ జిలేబీ అంటూ 7th week captaincy contender task అయితే మొదలు పెట్టేశారు. ఈ టాస్క్లో ఇప్పటికే మొదటి రౌండ్ కూడా పూర్తయిపోవడం జరిగింది. గులాబీగా ఒక టీం, జిలేబీగా ఒక టీం. ముందు ఆటగాళ్ళు పోటుగాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు అదే విధంగా పేర్లను మార్చి రెండు టీమ్స్గా డివైడ్ చేసుకుంటూ వచ్చేశారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్లో గౌతమ్ యాడ్ గులాబీ టీంలో ఉండగా మిగతా హౌస్ మేట్స్ అందరూ జిలేబీ టీంలోకి చేరుకున్నారు. వీరిద్దరి మధ్యలో అయితే ఒక స్ట్రాంగ్ పోటీ పెడుతూ వచ్చేసారు. ఈ టీంలో అయితే పల్లవి ప్రశాంత్ గట్టి పోటీ అందించేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే శివాజీ గారికి హెల్త్ కండిషన్ ఏమాత్రం బాగాలేకపోవడం వల్ల తనకి మాక్సిమం టాస్క్లో పాల్గొనకుండా సింపుల్ మైండ్ గేమ్ ఆడేలాగా అయితే చూస్తూ కనిపిస్తున్నారు వాళ్ళ టీం సభ్యులు. ఇలా ఆటగాళ్ళు పోటుగాళ్ళు టీంలోని ఈసారి గులాబీ జిలేబీ టీమ్స్లో ఎవరు గెలుస్తారనిపిస్తుంది. ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ ఉన్న టీం, అటువైపు అర్జున్ అంబటి ఇస్తున్న పోటీ రెండు చూస్తుంటే చాలా స్ట్రాంగ్గానే కనిపిస్తూ. పల్లవి ప్రశాంత్ శివాజీ వెళ్ళిపోయేటప్పుడు ఎంతలో ఏడ్చారో ఇప్పుడు శివాజీ హౌస్ లోపలికి వచ్చిన తర్వాత కూడా తన వెనకతల తిరుగుతూ తనకి కేరింగ్ చేస్తూ ఆఖరికి టాస్క్ల్లో కూడా వెళ్ళొద్దు అన్నట్లుగా అయితే తనకి ఎంతగానో సపోర్ట్ని ఇవ్వడం జరుగుతుంది. వీరిద్దరు ఎమోషన్ని ఇష్టపడే వారు అందరూ ఈ క్యాప్టెన్సీ టాస్క్ అనేది చాలా నచ్చుతుందని చెప్పుకోవచ్చు.